हम हो गए उसी के हम हो गए उसी के वो हो गया हमारा हमारा हम खुश नसीब कितने प्रभु का मिला सहारा हम हो see but get it. స సరోవరంలో అందరికీ బట్టి మంచిగా అనిపిస్తా ఉందా సంగమ యుగం అంటేనే బాబా పిల్లలకు జమా చేసుకునేటువంటి యుగం అవినాశి బ్యాంక్లో మనమందరం కూడా జమా చేసుకోవాలి ఒక్క జన్మం కోసం కాదు ఇరవై ఒక్క జన్మానికి పూరా కల్పం కోసం మనం జమా చేసుకోవాలి సంఘం యుగంలో ఒక్కటికి మనం ఎంత లెక్క పెట్టుకోవాలి ఒక్కటికి పదమ గుణంత అప్పుడే మనం పదమాపతులు కాగలం పదమా గుణాలు ఎలా ప్రాప్తం చేసుకోవాలి ఎలా జమా చేసుకోవాలి సాధారణ కర్మాలు చేస్తే సాధారణ చేస్తే జమ కాదు ప్రపంచం వారి మాదిరి ఎలా చేస్తే అలా పొందుతాం కానీ బాబా తలంపులు ఏదైతే చేస్తాం బాబా శ్రీమత అనుసారంగా ఏదైతే చేస్తాం అది మనకి జమా ఖాతా జమ అవుతుంది అందరికన్నా కూడా గొప్ప శ్రీమంతలు మీరు చాలా శ్రీమంతులు మీరే ప్రపంచం వాళ్ళకి మీరు శ్రీమంతులు అంటే సాధారణమైనటువంటి ఆత్మలం కానీ యజ్ఞంలో అందరూ కూడా సింపుల్గా ఉంటారు సాధారణంగా ఉంటారు అయినప్పటికీ ఎలా రిచ్ అవుతారు కానీ మీ మాదిరి బిజినెస్ వాళ్ళు చెయ్యరు ప్రపంచంలో ఎంత బిజినెస్ చేసి ఎంత సంపాదించగలరు ఎంత సంపాదించగలరు ఒక కోటి సంపాదించగలరా ఒక కోటి సంపాద కాకపోతే మీరు అడగడగన పదమా పదం సంపాదన చేసుకుంటున్నారు బాబా తెలియజేస్తున్నారు మీరు పెద్ద పెద్ద బిజినెస్ మెన్లు అయినారు ఖుషి అనేది ఉండదు బాబా మనకి ఏం టైటిల్ ఇచ్చారు ఏ రకంగా మన జమా ఖాతా అనేది పెరుగుతూ ఉంటుంది తెలుసుకున్నారు కదా ఇప్పుడు మిమ్మల్ని అడిగితే కాడ ఎంత మంచి మంచి పాయింట్స్ తెలియజేస్తారు ఏ రకంగా మనం జమా ఖాతా పెంచుకుంటున్నాం బాబా ఏదైతే ఖజానాలు మనకి ఇచ్చామో అది ఎంత వాడుకుంటాం స్వయం ప్రతి ఇతరుల ప్రతి ఎంత మీరు వాడుకుంటే అంత సఫలం చేసుకుంటారు జమ మీరు ఎంతెంత జమ చేస్తారు కానీ వాడుకోరు కాకపోతే ఇక్కడ మీరు ఉల్టా మీరు ఎంత ఖర్చు చేస్తారు వాడే కొద్దీ అంత అభివృద్ధి చెందుతుంది ఇది స్థూలమైనటువంటి ఖజానా కాదు సూక్ష్మమైనటువంటి ఖజానా ఏదేది ఖజానాల మంది ఏ ఏ ఖజానాలు మంది జ్ఞానం గుణాలు శక్తులు సమయం శ్వాస సంకల్పాల ఖజానా ముఖ్యమైనటువంటి ఆరు ఖజానాలు బాబా తరపున మనకి విలువైనటువంటి ఖజానాలు ప్రాప్తమైనవి ఖజానల గురించి బాబా మురళిలో తెలియజేస్తారు ఎవరికైతే శాస్త్రాల యొక్క అథారిటీ ఉంది వాళ్ళు ఏం చెప్పగలరు బాబా బాబా చెప్పేటువంటి జ్ఞానం ప్రపంచంలో ఎవ్వరు కూడా చెప్పరు మనం ఏదైతే దేవతలు మానవుల నుండి దేవతలు అయితే దానికోసం సర్వగుణ సంపన్నలు కావాలి పదహారు కళా సంపూరణలు కావాలి జ్ఞానాన్ని మనము అరిగించుకోవాలి ధారణ చెయ్యాలి మనలో ధారణ చెయ్యాలి ధారణ చేసుకొని స్వరూపం స్వరూపంలో తీసుకురావాలి నంబర్ వర్ కాదు జ్ఞానం వినేటప్పుడు కూడా ఆనందం వేస్తుంది వింటుంటాము కానీ ధారణ ముఖ్యం కృష్ణుడు పిళ్ళంగోయి వాంచుతుంటే అంత గోపికలంతా ఎంత ఆనందిస్తారు చాలా సంతోషిస్తారు కాకపోతే మురళి కొందరు ఒక వింటారు ఒక చవులో వదిలేస్తారు కొందరు ఒక చోలో వింటారు ఒక చోలో వదిలేస్తారు అక్కడిదక్కడే వదిలిపెట్టేస్తారు జ్ఞానం అనేటువంటిది ఒక్కొక్కది కూడా విలవైనటువంటి రతనం ఒకసారి రాజు వేషాన్ని మార్చుకొని ఊర్లోకి వచ్చారనమాట భిక్షడు అడుక్కుంటుండేవారు సో మెడలో ఉండేటువంటి ఆరం తీసి భిక్షుకుడికి చేస్తారు రేపటి నుండి నువ్వు అడుక్కోరాదనేసి జీవితం పూర్తి అడుక్కునేటువంటి అవసరం ఉండదు అంత విలువైనటువంటి మాల ఇచ్చారనమాట కానీ ఆ రాజా అనేది ఆ భిక్షుకు అర్థం కావట్లేదు ఎందుకు ఎంత విలువైన మాల అనేసి కానీ ఆ విలువ అనేది ఆ బికారికి తెలీదు అది రాతి మాల రాళ్ళలో తయారు చేసినటువంటి మాల ఎందుకంటే ఆ యొక్క మాల యొక్క విలువ అనేది ఆ భిక్షకునికి తెలియట్లేదు కోప్పడతారనమాట అది ఇంచేస్తారు ఆ మాలని అన్నమాట ఒక్కొక్క పక్షి కూడా ఎగురుతున్నట్లు ఆ రత్నాలు విలువైనటువంటి రత్నాలు ఒకటి విలువైనటువంటి రత్నం అన్నీ పడేస్తాడనమాట తుంచేసి అన్నీ పడేస్తుంటే ఆ భిక్షుకర్ను అడుగుతాడు ఎందుకు ఎంత పడేస్తున్నవే ఎందుకు అనేసి ఆ రత్నం అనేది ఒక్కటి చేతిలో ఉంటుంది అది కూడా పడేస్తుంటే ఒక వ్యక్తి బట్టి పట్టుకుంటారు ఇది ఎంత విలువైంది చాలా విలువైంది ఎందుకు పడేస్తున్నావు దీన్ని మా అమ్మతో ఎంత డబ్బు వస్తుంది మరి ఇలాంటిది ఎంత పెద్ద మాలే ఉండేది నా దగ్గర మొత్తం అన్నీ పడేసేసాను ఎందుకంటే రత్నాలు యొక్క విలువ అనేది తెలియట్లేదు విలువ తెలియనప్పుడు అన్నీ పడేస్తున్నాడు అన్నీ పోగొట్టుకునేస్తున్నారు అలాగే నానం యొక్క విలువ కూడా మనకి తెలియదు బాబా మనకి ప్రతిరోజు కూడా ఎంత విలువైనటువంటి రత్నాలు ఇస్తున్నారు కానీ మనం ఏం చేస్తున్నాం విలువ తెలియకుండా పోగొట్టుకుంటున్నాం ఈ జ్ఞానానికి బాబా మనకి శస్త్రమని కూడా అంటారు మాయా మీద విజయాన్ని ప్రాప్తం చేసుకునేటువంటి శస్త్రం ఇదైంది మాయా జీతల ఎందుకు విఘ్న జీతల ఎందుకు బాబా మనకి ఎంత గొప్ప జ్ఞానాన్ని ఇచ్చారు సైనికులు కూడా ఏ రకంగా యుద్ధ మైదానంలో పూర్తి సిద్ధంగా ఉండి వెళతారు అన్ని రకాలుగా శస్త్రాల సహిత సిద్ధతతో వెళతారు ఏ సమయానికి ఏ శస్త్రాలు అవసరం ఉంటాయి కాకపోతే ప్రతిరోజు కూడా అది శస్త్రాలు అనేది అలవాటు ఉండాలి ప్రాక్టీస్ చేస్తారు ప్రతిరోజు అలవాటు ఉంటేనే మనం అప్పుడు ఆ యొక్క యుద్ధంలో విజయాన్ని సాధించగలం విజయాన్ని పొందగలం అంత ఈజీ కాదు విజయాన్ని పొందడం అంటే అంత ఈజీ కాదు అలాగే మన మాయ కూడా వస్తూ ఉంటుంది మాయని కూడా కనుక్కునే శక్తి మనలో ఉండాలి రకరకాల రూపంలో కానీ బాబా దగ్గర మనకి ఈ జ్ఞానం ఉంది ప్రతి ఒక్క విధి కూడా ఎలా మనం విజయాన్ని పొందాలి క్రోధాన్ని ఎలా గెలవాలి అనేసి కూడా నాలెడ్జ్ ఉంది అన్ని రకాలుగాను జ్ఞానం అనే శస్త్రాలు మన దగ్గర ఉన్నాయి అభ్యాసం చేయడం అంటేనే విచార సాగర మంతనం చేయాలి ఆ యొక్క ఖజానాల్ని మనదానిగా చేసుకోవాలి ఎప్పుడైతే భోజనం చేస్తాం భోజనం జీర్ణం అయితే కదా అది పనిచేస్తుంది ఈ జ్ఞానం అనేది కూడా ఎప్పుడ పనిచేస్తుందంటే సమయానుసారం సమయానుసారం పనిచేస్తుంది సమయానుసారం మన జీవితంలో కూడా కొన్ని పేపర్లు వస్తాయి సంస్కారాల అనుగుణంగా పేపర్లు ఆ పేపర్లో కూడా మనం పాస్ కావాలి కదా వికారాల మీద విజయాన్ని పొందాలంటే ఆ శస్త్రాల రూపంలో మనము ఆ జ్ఞానాన్ని ఆ పాయింట్స్ని వాడుకోవాలి కామ వికారాలని గెలిచాలి అంటే ఆత్మిక స్థితిని పక్కా చేసుకొని అప్పుడు ఆ యొక్క ప్రభావం అనేది మన మీద పడదు ఏ వ్యక్తుల యొక్క సంపర్కంలో వచ్చినప్పటికీ కూడా మనలో ఆత్మిక స్థితి అనేది పక్కా ఉండదు ఒకవేళ దేహాభిమానంలో ఉంటే దృష్టి వృత్తి అనేది చంచలమైపోతుంది ఈ జ్ఞానాన్ని నేను నా లోపల ఎంత నేను ధారణ చేసుకున్నాను ధారణలో ఉన్నప్పుడు మనం సహజంగానే విజయాన్ని పొందుతాము అలాగే అన్ని వికారాల మీద కూడాను మనం విజయం పొందాలి అంటే ఈ జ్ఞానం అనేటువంటిది వాడుకోవాలి సమయ సందర్భం తగినట్టు దానం చేయాలి మన జీవితంలో కూడా ధారణ చేయాలి వారి యొక్క జీవితంలో కూడా పరివర్తన వస్తుంది అప్పుడు మన ఖాతా కూడా జమ అవుతుంది ఇంకో ఖజానా అయింది గుణాల యొక్క ఖజానా గుణాలు మన జీవితంలో ధారణ తీసుకొస్తుంది మన నడవలకేనే సేవ చేస్తుంది మన నడత మన ప్రవర్తన మన ప్రవర్తన ద్వారా కూడా మనం సేవ చేయచ్చు మన ప్రవర్తన మన మంచిగా ఉన్నప్పుడు మనము జ్ఞానం చెప్పవలసిన అవసరమే లేదు మన ద్వారానే సేవలు జరుగుతాయి మన పరివారం వాళ్ళకి జ్ఞానం చెప్పినప్పుడు మాకు చెప్పవలసిన అవసరం లేదంటారు వాళ్ళు ఎప్పుడు కూడా వినిపించుకోడానికి ఇష్టపడరు ఇంటి వాళ్ళు మీరు ఎంత గొప్ప గొప్ప మాటలు గొప్ప జ్ఞానం చెప్తే కానీ వినిపించుకునేకి ఇష్టపడరు కాకపోతే మన పరివర్తన మన లోపల ఏదైతే పరివర్తన చూసి వాళ్ళు మారుతారు మీరు కోప్పడుతుంటారు వాళ్ళు కోప్పడుతుంటారు అప్పుడు మీ నడవళక వల్ల వాళ్ళు వినరు మీరు కోప్పడుతుంటారు కానీ మనం శాంతి గురించి ప్రేమ గురించి చెప్తే వాళ్ళు వినరు వాళ్ళ గురించి మనం ఎలా వ్యవహారం చేయాలి ఎలా నడుచుకోవాలి అలా నడుచుకోవాలి అప్పుడు మన ప్రవర్తన వల్ల వాళ్ళు కూడా మారుతారు వాళ్ళు కూడా ఇష్టపడతారు మన ప్రవర్తన ద్వారానే సేవ చేయాలి మీ యొక్క ముఖ చహర ద్వారా సేవ చేయాలి మీ యొక్క సంతోషం మీ యొక్క ఆనందం వీళ్ళు ఎంత మంచిగా ఉంటారు ఎంత శాంతిగా ఉంటారు ఎంత ప్రేమగా పలికిస్తారు ఎంత ఖుషిగా ఆనందంగా ఉంటారు వీళ్ళ దగ్గర మాట్లాడితే నా దుఃఖం అంతా మాయమైపోతుంది అని వాళ్ళ లోపల భావనలు అనేది ఉంటాయి కానీ మీ ద్వారా అనుభూతి చేస్తున్నారు ఇది ఎంత మీరు చేస్తారో పాది రేట్లు సేవ జరుగుతుంది మీరు ఏదైతే ఇతరులకి జ్ఞానం ఇస్తారో ఆ జ్ఞానం పాది రేట్లు మీ ప్రవర్తన వల్లనూ సేవ జరుగుతుంది శ్వాస సమయ ఖజానా శ్వాస ఖజానా సమయ ఖజానా సమయ జన సంగమ యుగంలో వర్తమాన సమయంలో చాలా విలువైనటువంటిది టైం యుగంలో మనకి ఎంత సమయం అనేది లభించింది సంగమ యుగంలో ఎనభై నాలుగు సంవత్సరాలు అయిపోయింది యజ్ఞం ఎనభై ఎనిమిది సంవత్సరాలైంది కానీ ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంది కొందరు ఎనిమిది కొందరు పది కొందరు పదకొండు ఐదు సంవత్సరాలుగా జ్ఞానంలో ఉన్నారు కన్నయ్య నలభై ఏండ్లుగా జ్ఞానంలో ఉన్నారు మనకి ఎంత సమయం అనేది దొరికింది సదా ఎప్పుడు ఇక్కడ కూడా ఎవరడిగా ఉండాలి మనకి తెలియట్లేదు అసలు పూర్తి సంఘం సంగమిగు మరి ఇంకో జన్మం తీసుకొని మళ్ళీ పురుషార్థం చేయాలంటే ఆ లోపల వినాశం అనేది ఉంటుంది సమయ ఖజాన ఒక్కొక్క సెకండు కూడా ఎంత విలువైంది ఒక్క క్షణం ఒక సంవత్సరం సమయం ఇరవై యొక్క జన్మానికి ఈ సమయం విలువైనటువంటి సమయమే మనము జమా ఖాతా పెంచుకోవాలి ఏదో కొంతసేపు టీవీ చూశాను ఏదో కొంతసేపు మొబైల్ చూసాను పరస్పరంలో ఎవరి గురించి అయినా మాట్లాడినాము కానీ మర్చిపోతాం మనం టైం ఎక్కడ వ్యర్థం గడుపుతున్నాము కొందరు నిద్రపోతూ సమయాన్ని గడుపుతారు కొందరు ఎనిమిది గంటలకు బదులాగి పది గంటలు యోగం చేసేటప్పుడు కూడా నిద్రపోతుంది యొక్క సమయం అనేది ఎక్కడ వ్యర్థం అయితీ ఎక్కడ టైం వేస్ట్ చేస్తున్నాము పరిశీలన చేసుకోవాలి ఎవరికి దుఃఖం ఇవ్వలేదు కాదు దుఃఖం ఇవ్వలేకపోతే ఇచ్చానా దుఃఖం ఇవ్వలేదు సుఖం ఇవ్వలేదు రెండో లేదు అంటే నెగిటివ్ లేదు అమృత వేళ కూడా చాలా శక్తివంతంగా యోగం చేస్తున్నామంటే జమ అవుతుంది మరి రోజు కూడా జమ చేసుకోవాలి కదా రోజు పది మంది మీద మనం కోపడినామంటే అమృత వేళ పొందుకోదంతా జమ అంతా మైనస్ అయిపోతుంది ఎంత సంపాదన చేసుకున్నాము అంతే పోగొట్టుకున్నాము మనం అనుకుంటాము నేను చాలా పురుషార్థి చాలా పురుషార్థం చేస్తున్నాను అనేసి కానీ ఎప్పుడైతే ఇతరులపైన కోపడతాం అప్పుడు జమ చేసుకున్న ఖాతా అంతా కూడాను ఖాతా పోగొట్టుకుంటాం కానీ మనం చెక్ చేసుకోవాలి నేను రోజు ఎంత జమ చేసుకుంటున్నాను నేను నాది అనేటువంటి దీనికి కూడా వశభూతులైనామంటే అప్పుడు కూడా మైనస్ అయిపోతుంది శ్వాస ఖజాన ఒక్కొక్క శ్వాస శ్వాసం కూడా బాబా స్మృతిలో జమా అని పెంచుకోవాలి ఎవరైతే మంచి భక్తులు ఉంటారు ప్రపంచంలో శ్వాస శ్వాసంలో భగవంతుని గుర్తు చేస్తారు జపం చేస్తారు ప్రతి కర్మంలో కూడా బాబా తోడు నిరంతర సర్వ సంబంధాల రూపంలో గుర్తు చేసుకోవాలి కనీసం ఎనిమిది గంటలైనా ఎనిమిది గంటలైనా ఆరాగా ఎనిమిది గంటల పని ఇంక ఇంకెనిమిది గంటలు బాబా స్మృతిలో ఉండండి కానీ స్మృతి యాత్ర చార్ట్ ఎంత ఉంది మన దగ్గర ఎనిమిది గంటల చార్ట్ ఉందా ఇప్పుడు బట్టి చేస్తున్నాం బట్టీ చేస్తుంటే కూడాను మనం అనుకుంటాం ఎనిమిది గంటలు నేను పురుషార్థం చేశాననేసి కానీ బట్టిలో వచ్చింది మనం బాబాని గుర్తు చేసేందుకు మురళి వింటుంటా మురళి వినేటప్పుడు కూడా అది కూడా యోగమే ఎందుకంటే బాబా మనకి మురళి వినిపిస్తున్నారు మనం వింటున్నాం బాబా వినిపిస్తున్నారు మనం వింటున్నాం ఎవరో చెప్పేవాళ్ళు నిమిత్తంగా ఉన్నవాళ్ళు చెప్తున్నారు ఏదైతే అటెన్షన్ ఉంటుంది రోజంతా కూడా మనం బాబాయొక్క స్మృతి చేస్తుంటాం యోగం చేస్తుంటాం మధ్య మధ్యలో కూడా బాబా స్మృతి చేస్తుంటాం అంటే బట్టీలు కనీసం ఐదు ఆరు గంటలు మనం ఖాతా చేసుకుంటున్నాం ఎప్పుడైతే మీ మీ స్థానాలకు వెళతారో అప్పుడు మీరు మెయింటైన్ చేస్తారా ఆరు గంటల ఐదు గంటలు పురుషార్థం చేసేకి ఎవరైతే జమా ఖాతా మీ స్థానానికి వెళ్ళిన తర్వాత కూడాను ఇలాగే మెయింటైన్ చేస్తారా సో చార్ట్ స్మృతి యాత్ర యొక్క చార్ట్ మన దగ్గర ఉంటుంది అంటే మనకి ఎంత శక్తి అనేది ప్రాప్తమవుతుంది మన యొక్క సంకల్పాల యొక్క ఖజానా వేస్ట్ ఎలా చేస్తాం చిన్న చిన్న విషయాల్ని లోతుగా ఆలోచించిస్తాం చిన్న చిన్న వాటి గురించి లోతుగా ఆలోచిస్తాం సంకల్పాలను కూడా వ్యర్థం చేస్తాం వ్యర్థమైనటువంటి మాటలు వినేటప్పుడు మీ చెవులు బంద్ చేసుకునేసేయండి ఎప్పుడైతే నెగిటివ్ నెగిటివ్ విచారాలు నెగిటివ్ యోచన చేసి కూడాను మనము సమయాన్ని పోగొట్టుకుంటున్నాము జమా దేని వల్ల అవుతుంది మనందర ప్రతి కళ్యాణ భావన కళ్యాణ ప్రతి శుభ భావన పెట్టాలి ఎవరు ఎలా ఉన్నా కూడా మంచి వాళ్ళ గురించి శుభావనలు పెట్టడం అది అది పరి కష్టమైన పని కాదు ప్రపంచం వాళ్ళు కూడా పెడతారు కానీ ఎవరైతే నాకు విరుద్ధంగా ఉంటారో నాకు విరుద్ధంగా ఉన్న వాళ్ళపైన శుభావనలు పెట్టడం నా గురించి వాళ్ళు ఉంటారు సమస్యలు క్రియేట్ చేస్తుంటారు మన చుట్టూ కూడా మనతో హిసాబ్ కితాబ్ లెక్కాచారాలు ఉన్న వాళ్ళు ఉన్నారు అటువంటి వాళ్ళ ప్రతి కూడాను మనం శుభాన్ని అనిపించాలి ఇంకటి లెక్కాచారాలు కూడా చుక్త అవుతా ఉంది అటువంటి ఈర్ష పడే వాళ్ళ పైన కూడా మనం శుభ భావన పెట్టాలి అలా పెట్టినప్పుడే మనలో జమాఖాత అనేది కూడా పదమ గుణ ఇది ఏదైతే ప్లస్ దీని యొక్క వాల్యూ అనేది చాలా విలువైంది ఆ తర్వాత శక్తి లేక ఖజానా బాబా మనకి ఏదైతే శక్తిని ఇచ్చారో మాస్టర్ సర్వశక్తి వానైనాను శక్తి లెక్క స్టాక్ జమా ఖాతా ఉన్నప్పుడు మనం పుల్ స్టాప్ పెట్టగలం ఎప్పుడు కంట్రోలింగ్ పవర్ రూలింగ్ పవర్ ఉన్నప్పుడు క్షణాల్లో మనం కంట్రోల్ చేసుకోగలం క్షణాల్లో మనం పుల్ స్టాప్ పెట్టగలం ఎక్కడ మన మనస్సుని ఏకాగ్రతలో తీసుకోవాలి ఏకాగ్రత మానసిక అలాగే విభిన్న రకమైనటువంటి స్థితిలో ఏ స్థితిలో మనం స్థితులు కావాలి అప్పుడు మనలో కంట్రోలింగ్ పవర్ ఉండాలి వ్యర్థ యోచనలు వ్యర్థ సంకల్పాలు అవి కూడా కంట్రోల్ చేసుకునే మనకి ఏవైతే స్వమానాలు ఉన్నాయో ఆ స్వమానాలన్నీ కూడా శుభ సంకల్పాలు అప్పుడు కూడా మనకి జమాఖాత్ అనేది పెరుగుతుంది అంతే సమయంలో పాస్వి చేస్తాయి ఈ ఒక శక్తులు ఈ పవర్ ఈ శక్తి అనేది అంతే సమయంలో పాస్వితనర్ కాకపోతే చాలా కాలం అలవాటు ఉండాలి నాకేం కష్టం కాదు నేను ఎప్పుడు ఆత్మిక స్థితిలో ఉంటానో నాకేం కష్టం కాదంటారు అటువంటి సందర్భాలు వస్తాయి అటువంటి పరీక్షలు మన దగ్గర వస్తాయి కానీ అప్పుడు చాలా కాలం అభ్యాసం ఉన్నప్పుడే మనం వాటి మీద విజయాన్ని పొందగలము మా యొక్క స్మృతిలో మనస్సుని బ్రాహ్మణులకి సహించేటువంటి శక్తి చాలా ఉండాలి సహన శక్తి ఈ కలియుగంలో అందరితో పాటు అడ్జస్ట్ చేసుకోవడం అందరితో మోల్డింగ్ కావడం ఈ సహన శక్తి అనేది చాలా చాలా అవసరం లౌకికం వాళ్ళతో బ్రాహ్మణులతో సమాజంలో మన ఫ్రెండ్స్తో రకరకాలుగా మనం సహనం చేసుకోవాల్సింది బ్రాహ్మణుల్లో కొందరికి మనము శాంతిశక్తిని దానం ఇవ్వాల్సి వస్తుంది శాంతి. మిగతాది రెండవ భాగంలో విందాము ఓం శాంతి